ఆ తల్లి తన కుమారుణ్ణి సమాజంలో అనేక మంది యొక్క మేలు కొరకు, తన కుమారుడికి దేవుడిచ్చినటువంటి గొప్ప గోల్ కొరకు ఆ తల్లి ఎంకరేజ్ చేసింది. ముఖ్యంగా క్రైస్తవులు క్రైస్తవులు ఒక మోసలో పెంచినట్టుగా, రే నీకెందుకు, నువ్వు నీ అన్నదమ్ములు ఏదో నీ పనేదో నువ్వు చూసుకో, ఎవరితో నీకు సంబంధం లేదు, ఇంకా సమాజం గురించి నువ్వు పట్టించుకోవాల్సిన అవసరం లేదు అన్నట్టుగా పెంచుతూ ఉంటారు. ఈ తల్లి ఎటువంటి గొప్ప ఆలోచన కలిగి ఉంది సమాజం గురించి ఆలోచించండి. అందరూ రక్షించబడడం పక్కన పెట్టండి, తన కొడుకు చచ్చిపోతూ ఉంటే అందరి గురించి ఎందుకు ఆలోచిస్తుంది ఈమె? తన కడుపు కోత జరుగుతున్నప్పటికీ కూడా తన బిడ్డ సమాజానికి ప్రయోజనకరంగా ఉండాలి, అనేక మందికి మేలుకరంగా ఉండాలి, అలాగే పెంచిందంట సమాజం కోసం. పన్నెండు సంవత్సరాలప్పుడు కూడా ఆయన మందిరంలోకి వెళ్ళి అప్పటికే ధర్మశాస్త్రం అంతా కూడా పాండిత్యాన్ని సంపాదించుకున్నాడంటే తన తల్లి ఎంత కష్టపడి ఉండొచ్చండి. అంతేకాదు చూడండి, ఆమంట సమాజం కోసం పంచడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. ఈరోజు క్రైస్తవులు లేదంటే ఈ సమాజం నేర్చుకోవాల్సినటువంటి బలమైనటువంటి సత్యం ఏంటంటే, ఈరోజు మన పిల్లల్ని కేవలం ఏదో చదువుకో, ఉద్యోగం చేయి, నీ బతుకు నువ్వు బతుకు, నాలుగు రూపాయలు సంపాదించుకో, సుఖంగా ఉండు, ఇలా కాదు. కానీ దేవుని బిడ్డలారా గమనించండి, మన పిల్లలు సమాజంలో గొప్ప గొప్ప స్థానాల్లో ఉండాలి. పోలీస్ దగ్గర నుంచి, కలెక్టర్ ఆఫీస్ దగ్గర నుంచి, అదేవిధంగా ఇంకా స్టేట్ లెవెల్లో పొలిటికల్ లీడర్స్ దగ్గర నుంచి, గవర్నమెంట్ ఆఫీసర్ దగ్గర నుంచి దేవుని బిడ్డలారా ఎంతో మందికి సమాజ సేవ చేసేవారుగా, అనేక మందిని దేవుని బిడ్డలారా దేవుని కోసం పురికొల్పేవారుగా మన బిడ్డలను పెంచాలి. కేవలము నేరో మైండ్తో ఎవరిని చూసినా ఓర్చలేక కేవలం తన గురించి తానే ఆలోచించుకునే ఈ సంకుచితమైన మనసుతో మన పిల్లలను పెంచకూడదు. దేవుని బిడ్డలారా గమనించండి, ఆనాడు మిషనరీలు వచ్చారు ఇక్కడికి. మిషనరీలు వచ్చి ఇక్కడికి వచ్చి విద్య, వైద్యం, దేవుని బిడ్డలారా ఈ రెండు ఏ హాస్పిటల్ చూసినా, ఏ స్కూల్ చూసినా హాస్పిటల్ ప్రారంభించింది క్రిస్టియన్ దేవుని బిడ్డలారా మిషనరీలు, లేదంటే విద్యా సంస్థలు ప్రారంభించింది క్రిస్టియన్ మిషనరీలు. వాళ్ళందరూ కూడా కేవలం వాళ్ళ కోసం ఆలోచించలేదు, అనేక మందిని సమాజములో మేలుకొల్పడానికి, దేవుని బిడ్డలారా మేలుకరంగా వాళ్ళని మార్చడానికి, వాళ్ళని మేలుకొల్పుతూనే మరిచిపోకుండా దేవుడి విషయాలు కూడా వాళ్ళు చెప్పేవారు. మదర్ తెరిసే కూడా అంతే. వీళ్ళందరూ కూడా ఏం చేశారంటే ప్రజలకి మేలుకరంగా ఉన్నారు. ఏంది అతనిలో ఉన్న గొప్పతనం ఏంటి, అతనేంటి ఇంత సమాజం కోసం ఎంత చేస్తున్నాడు, అని ఖచ్చితంగా ఒకసారి ఎవరికైనా ఆలోచన వచ్చినప్పుడు జీవం కలిగినటువంటి దేవుని బిడ్డ అయినా కాబట్టి దేవుని బిడ్డలు అలా ఉంటారు కాబట్టి మీరు కూడా దేవుని నమ్ముకోండి అని ప్రేరేపణ కలిగించడానికి దేవుని బిడ్డలారా ఆనాటి మిషనరీలు పనిచేశారు. ఈరోజు కూడా మనము కూడా కేవలము నీ చదువుల గురించే కాదు, చిన్నప్పుడే పిల్లలకి నువ్వు తిన్నది నీ పక్కోళ్ళకి పెట్టాలి. నీవు ఏదైనా సంతోషం ఉంటే నీ నలుగురితో పంచుకోవాలి. నువ్వు ఇతరుల గురించి ఆలోచించాలి, వాళ్ళని పలకరించాలి, వాళ్ళని ప్రేమించాలి అని నేర్పాలి దేవుని బిడ్డలారా. అంతేగా గొప్ప ఆశయం కలిగినటువంటి వ్యక్తిగా యేసు ప్రభును తన తల్లి పెంచింది. ఈ లోక పాపాలను మోసుకొని పోయే దేవుని గొర్రె పిల్లగా తన తల్లి ఆమెను అతన్ని పెంచింది. కాబట్టి దేవుని బిడ్డలారా, ఇది దేవుడు చాలా ఇష్టపడతాడు. ఎందుకంటే బైబిల్ చెప్పే విషయం ఏంటంటే, నేను నేను చాలాసార్లు చెప్తాను, బైబిల్ చదివి చదివి ఎన్నోసార్లు నేను అనేక సార్లు నిర్ధారణ చేసుకున్న విషయం ఏంటంటే, దేవుడికి మనుషులంటే చాలా ఇష్టం. మనుషులంటే ప్రాణమైనకి. ఓన్లీ క్రైస్తవులే కాదండి, అందరంటే కూడా యేసయ్యకు ప్రాణం. అందరూ కూడా దేవుని స్వరూపం. కాబట్టి అందరినీ కూడా దేవుని కోసము, అందరినీ వాళ్ళున్న బాధల్లో నుంచి వాళ్ళకున్న ఏదన్నా ఏదైనా హెల్ప్ చేయాలనుకుంటే సమాజంలో గొప్ప స్థితిలోకి వెళ్ళి మనము ఒక పోలీస్ ఆఫీసర్గా పనిచేయి, ఒక డిస్ట్రిక్ట్ కలెక్టర్గా పనిచేయి, ఒక పొలిటికల్ లీడర్గా నువ్వు దేవుని బిడ్డల చట్ట సభల్లో, శాసనసభల్లో నువ్వు ఉండు. దేవుని బిడ్డలారా రాజకీయాల్లో నువ్వు నిలబడాలి, అనేక మందికి నీతిమంతులుగా నిలబడాలని మనం గొప్ప గొప్ప ఆశయాలతో పెంచితే అక్కడ కూడా ఈరోజు గొప్పగా క్రైస్తవులు ఎలా ఉంటారో తెలుస్తుంది. చూడండి, ఈనాడు క్రైస్తవులు అంటే సమాజానికి తెలియట్లేదు. వీళ్ళందరూ కూడా స్వార్థపరులు, వాళ్ళ బాధలు వాళ్ళే పడతారు, ఎవరిని పట్టించుకోరు అనే స్థితిలో ఉన్నారు. ఇలా ఎంత మాత్రము కూడా మన పిల్లల్ని పెంచకూడదు. దేవుని బిడ్డలారా, అరే క్రైస్తవుడు అంటే ఆ ఎమ్మెల్యే చూడు, ఇదిగో ఆ ఆఫీసర్ చూడు, ఆ కలెక్టర్ చూడు అనుకునేటట్టుగా సమాజం కోసం దేవుని బిడ్డలారా మన బిడ్డలను పెంచితే సమాజంలో అనేక మంది దేవుని వైపు తిరుగుతారు, అనేక మంది బాగుపడతారు, వారి వారి జీవన విధానం బాగుపడుతుంది. అదే కాదు వాళ్ళ ఆత్మీయ జీవితం కూడా బాగుపడుతుంది. చూడండి, అక్కడున్న మిషనరీలు వచ్చి ఇక్కడికి వచ్చి భారతదేశం అన్ని దేశాలకు వెళ్ళి ముందు వాళ్ళకి విద్య నేర్పారు, ముందు వాళ్ళకి వైద్యం ఇచ్చారు. ఆ తర్వాత అమ్మ యేసయ్య ఇదిగో గొప్ప దేవుడు, ఈరోజు మేము మీ దగ్గరకు రావడానికి కారణం ఏంటంటే ఆ యేసయ్య మమ్మల్ని నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమన్నాడు కాబట్టి ఆ గొప్ప ప్రేమను బట్టే వచ్చాం. నీకు నాకు ఏంటి సంబంధం? ఆయన చెప్పాడు కాబట్టే ఈరోజు నేను ప్రేమిస్తున్నాం, కాబట్టి యేసయ్య నువ్వు కూడా నమ్ముకోమ్మా అని చెప్తే అప్పుడు వారు నమ్ముకునేవారు. చూడండి, ఈరోజు భారతదేశంలో ఉన్న క్రైస్తవులు అనేక మంది మిషనరీలు వచ్చి వాళ్ళకి హెల్ప్ చేయడాన్ని బట్టి, వాళ్ళ జనాంగం కాకపోయినా హెల్ప్ చేయడాన్ని బట్టి అమ్మో ఇంత గొప్పోడా మీ దేవుడు అనుకుని దేవుణ్ణి తెలుసుకున్నారు. కాబట్టి ఈ తల్లి పాత్ర ఏంటంటే ఎప్పుడు స్వార్థంతో కాదు, ప్రక్షాళన చేయాలి.